అందరికీ శుభోదయం అండి. దేవుడు ఈరోజు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు. మనిషి ఆశాజీవి అని చెప్పక తప్పదు. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఏదో ఒక ఆశ ఉంటుంది. ఆశ లేనటువంటి మనుషులు ఎవరు కూడా ఉండరు. ఒకవేళ నాకు ఏ ఆశ లేదండి అని అంటే అది అంత మాత్రం కూడా సత్యం కాదు. ఏదో ఒక ఆశ, ఒక ఆశ తీరిన తర్వాత ఒక ఆశ మన జీవితంలో ఉంటూనే ఉంటుంది. మీకైనా నాకైనా ఎవరికైనా ఆశ అనేది సహజం. అయితే ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు. మంచి ఎండలో ప్రయాణం చేసి వెళుతూ ఉంటే అతనికి నీళ్లు త్రాగాలనిపించింది. కానీ ఎక్కడ నీళ్లు లేవు. ప్రయాణం చేయగా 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 ఒక చిన్న ఇల్లు కనిపించింది. ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి, అమ్మా కొంచెం త్రాగడానికి నీళ్ళుంటే ఎవరా అని అడిగాడు. వారు నీళ్ళు ఇచ్చారు. ఆ నీళ్లు త్రాగినప్పుడు కలిగేటటువంటి తృప్తి మాటల్లో వర్ణించలేం. అలాగనే ఎవరైతే ఏ ఆశ ఉన్నదో ఆ ఆశ కలిగినటువంటి ప్రాణమునకు తృప్తి దొరికితే, ఆ తృప్తి కలిగినప్పుడు ఇంకా మాటల్లో మనం వర్ణించలేం. ఫుడ్ దగ్గర, వాటర్ దగ్గర, అనగా ఆకలి దాహం దగ్గర మనం తృప్తి చెందుతాం. మనకున్న ఆశలను బట్టి దేవుడు ఆశ కలిగినటువంటి ప్రాణమును తృప్తిపరుస్తానని చెప్పి ఉన్నారు. నీ కుమారుడును గూర్చి, నీ కుమార్తెను గూర్చి, లేదా నీ ఉద్యోగమును గూర్చి ఏమైతే నువ్వు ఆశపడుతున్నావో, నా బిడ్డకు మంచి భర్త కావాలి, నా కుమారుడికి మంచి ఉద్యోగం కావాలి, మా కుటుంబం సంతోషంగా ఉండాలి, మా అప్పులన్నీ తీరిపోయి ఇలా సేవ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఆశలే కదా.
మనం ఏది ఆశపడుతున్నామో అది మన జీవితంలో జరగాలంటే దేవుడు మన ఆశను తృప్తిపరచాలి. ఆ సాటిస్ఫై చేసేవాడు దేవుడే. మన ఆశను తీర్చి ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచేవాడు దేవుడే. కనుక ఈ మాటలు వింటున్నటువంటి నీవు ఏ ఆశ కలిగి ఉన్నావో దేవుడు నీ ప్రతి ఆశను కూడా తీర్చునుగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, మీకు వందనములు. ఆశ కలిగిన ప్రాణమును తృప్తిపరుస్తానని మాట్లాడి ఉన్నారు. నీ బిడ్డల హృదయాల్లో ఏ ఆశ ఉన్నదో మీకు తెలుసు ప్రభువా. ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు నీవు గనుక వారి ఆశలను మీరు తీర్చి వారిని తృప్తిపరచమని ప్రార్థన చేస్తూ ఈరోజు నీ బిడ్డల పనులన్నిటిలో కూడా మీరు తోడుగా ఉండి ఎవరు బలహీనంగా ఉన్న వారిని స్వస్థపరిచి వారికి మంచి ఆరోగ్యాలు దయచేసి వారి అవసరాలను తీర్చి వారి పనులకు మీరు తోడై ఉండమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen.